సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టును ఆశ్రయించిన తెలంగాణ అంటే స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు, సుప్రీంను ఆశ్రయించిన తెలంగాణ ప్రభుత్వం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైద్య కళాశాల ప్రవేశాల్లో స్థానికత వివాదంపై హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. తెలంగాణలోని మెడికల్, డెంటల్ కళాశాలలో చేపట్టనున్న ప్రవేశాల్లో ఈ రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు అవకాశం కల్పించాల్సిందేనని ఇటీవల హైకోర్టు స్పష్టం చేసింది. మెడికల్ అడ్మిషన్ల నిబంధనలకు జీవో 33 ద్వారా చేసిన సవరణ 3Aను రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్నవారంతా కూడా 85% స్థానిక కోటా కింద ప్రవేశాలు పొందే అవకాశం ఉందని పేర్కొంది. ఈ కారణంగానే ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణ జీవోను రద్దు చేయడం లేదని తన 71 పేజీల తీర్పులో పేర్కొంది. అయితే విద్యార్థుల స్థానికత నిర్ధారించడానికి ఎలాంటి మార్గదర్శకాలు లేవని, వాటిని రూపొందించే అవకాశాన్ని ప్రభుత్వానికి ఇస్తున్నామని తెలిపింది. తెలంగాణలో చదువుకోలేదన్న కారణంతో ఎంబీబీఎస్, బీడీఎస్ అడ్మిషన్లు నిరాకరించరాదని ఆదేశాల్లో పేర్కొంది. తాజాగా హైకోర్టు తీర్పుపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసును వెంటనే విచారణకు స్వీకరించాలని ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం వద్ద తెలంగాణ తరపు న్యాయవాది మెన్షన్ అయితే చేశారు. త్వరగా విచారణకు తీసుకుంటామని సీజేఐ ధర్మాసనం అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా విద్యార్థుల స్థానికతకు సంబంధించి కీలక తీర్పు కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే విద్యార్థులకు, తెలంగాణ విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి తెలంగాణ పాటుపడుతూ ఉందన్నమాట. సో తెలంగాణ విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.